Hello friends, welcome back to our channel. జీవనశైలి, ఆహారం, చదవడం, రాయడం, అలాగే నిద్రపోవడం. నిద్రపోతున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. వాటిని నిర్లక్ష్యం చేస్తే మీరు తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. ఇటీవల వెల్లడైన ఓ అధ్యయనంలో కొందరు యువకులు ఆరోగ్యవంతులు నిద్రకు అంత ప్రాధాన్యత ఇవ్వరని తేలింది. వయసు పెరిగే కొద్దీ మన ఆరోగ్యం మారుతుంది. దీని కారణంగా మన నిద్రస్థానం కూడా ముఖ్యమైనది. నిద్రపోయే భంగిమలు మరియు మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. నిద్రించడానికి సరైన మార్గం ఉందంటున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. నిద్ర అనేది శరీరానికి సంబంధించిన విశ్రాంతి స్థితి. నిద్ర వల్ల మెదడుకు విశ్రాంతి దొరుకుతుంది. దీంతో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. నిద్ర ఇమ్యూనిటీని పెంచుతుంది. నాడీ వ్యవస్థ సరిగా పనిచేసేందుకు దోహదం చేస్తుంది. హార్మోన్ల ఉత్పత్తి నియంత్రణ సక్రమంగా జరుగుతుంది. నిద్ర తగ్గితే క్యాన్సర్తో పాటు వివిధ ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. అయితే నిద్రపోయే భంగిమలు కూడా ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. వెల్లకిలా పడుకోవడం. వెల్లకిలా పడుకోవడం వెన్నెముకకు మంచిది. గురుత్వాకర్షణ వల్ల శరీరం సమతుల్యంగా ఉండబడుతుంది. ఇలాంటి స్థితిలో పడుకున్నప్పుడు మెడ కింద మంచి నాణ్యమైన దిండును ఉంచుకోవాలి. వీలైన వీలైతే దిండు లేకుండా ఉండటం మరీ మంచిది అంటున్నారు వైద్య నిపుణులు. మెడవంపు అరటి పండును పోలి ఉంటే బెటర్. ఇలా పడుకోవడం ఆరోగ్యకరమని నిపుణులు సూచిస్తున్నారు. అయితే స్లీప్ ఆప్నియా లేదా వెన్ను సమస్యలు ఉన్నవారు ఈ భంగిమలో పడుకోవడమే మంచిది అని అంటున్నారు. ఈ రెండు సమస్యలతో బాధపడేవారు వెల్లకిలా పడుకుంటే మెడ నొప్పులు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అలాగే ఇది చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. ముఖంపై ముడతలు రావు. ముఖ్యంగా మహిళలకు ఇది చక్కటి పొజిషన్. పక్కకు తిరిగి పడుకోవడం. వెల్లకిలా పడుకోవడం ఇబ్బందిగా ఉన్నవారు ఎడమవైపు లేదా కుడివైపు తిరిగి పడుకోవచ్చు. అయితే ఇలా పడుకునేటప్పుడు చెవి రంధ్రాలు భుజానికి సమాంతరంగా ఉండేలా చూసుకోవాలి. గదవను కిందకి అణిచి పడుకుంటే నొప్పి కలిగే అవకాశం ఉంటుంది. కాగా గుండె మంట, ఎసిడిటీ లాంటి సమస్యలున్నవాడు ఎడమ వైపుకు తిరిగి పడుకుంటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఎడమ వైపునకు తిరిగి నిద్రిస్తే లివర్పై భారం తగ్గుతుంది. కుడివైపు తిరిగి పడుకునే వారిలో నిద్రలేమి, అశాంతి లాంటివి చోటు చేసుకుంటున్నాయని పరిశోధకులు అంటున్నారు.
బోర్లా తిరిగి పడుకోవడం. తలను ఒక దశలో కొంత సమయం పాటు తిప్పుతూ కడుపుపై భారం వేసి పడుకోవడం వల్ల నొప్పి కలుగుతుంది. వెన్నెముకను అణిచివేసేటప్పుడు కడుపుపై పడుకోవడం మెడను వెనక్కు విస్తరించవచ్చు. ఇది రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటుంది, నరాలను కుదించగలుగుతుంది. ఒకసారి ఈ భంగిమకు అలవాటు పడితే మానడం కష్టం. అయినప్పటికీ దీర్ఘకాలికంగా అలాగే పడుకుంటే అనారోగ్య సమస్యలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. గురకను ఎలా ఆపాలి? చాలామంది గురక సమస్యతో కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా కడుపుపై ఒత్తిడి పడేలా బోర్లాగా నిద్రిస్తే గురక పెట్టే అలవాటు తగ్గుతుందని అంటున్నారు. మీరు ఎక్కడ పడుకున్నా మెత్తని మంచం, శుభ్రత అవసరం. ఇక నుండి మీరు నిద్రపోయేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.